హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగుండాలని నేను ఎప్పుడూ కోరుకుంటున్నాను. ముఖ్యంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు, కొత్త సంవత్సరం శుభాకాంక్షలు అండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే మార్నింగ్ 4కి 3:30కి లేసానండి. ముగ్గేస్తున్నాను చూడండి. న్యూ ఇయర్ సెలబ్రేషన్ కావాలి కదా, అందుకే ముగ్గేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. కష్టపడి మార్నింగే లేచి వేసాను. కొత్త సంవత్సరం కదా, అందరూ హ్యాపీగా ఉండండి, ఫుల్ హ్యాపీగా మంచిగా కొత్త సంవత్సరాన్ని బాగా జరుపుకోండి. ఈరోజు మంచిగా కొత్త సంవత్సరం పండుగ కదా, అందరూ ఫుల్ హ్యాపీగా ఉండండి ఫ్రెండ్స్. మార్నింగే లేచానండి. ఇప్పుడైతే మొత్తం నేను వేసిన ముగ్గు చూడండి, చూపిస్తాను స్టార్టింగ్ నుంచి. నేను మా పాప లేచామండి. లేచి మార్నింగే ముగ్గేసాము. నేను ముగ్గేయడం, తను కలర్లు వేయడం. మొత్తానికైతే ఆల్ రౌండ్ కంప్లీట్ చేసేసాం మార్నింగే లేచి. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, కొత్త సంవత్సరం కదా, ఫుల్ హ్యాపీగా ఉండండి. మళ్ళీ చెప్తున్నా, నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీరు ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. Thank you so much అండి.